Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
designer hip belt ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలి, లేస్ ఎలా అటాచ్ చేయాలి, బీడ్స్ ఎలా స్టిచ్ చేయాలి అన్నది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలానే పార్ట్ 1 పార్ట్ 2 చూడకపోతే కూడా చూసేయండి.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో. Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
ఈ వీడియో ఏంటి అంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న పిక్లో మా పాప వేసుకుంది కదా hip belt, attached hip belt, అది cutting and stitching ఉంటుంది. పార్ట్ 1 వీడియోలో చూడకపోతే చూడండి, క్రాప్ టాప్ లెహంగా ఎలా స్టిచ్ చేయాలో పార్ట్ 1 పార్ట్ 2లో ఆల్రెడీ అప్లోడ్ చేసేసా వీడియోస్. ఇది పార్ట్ 3, attached hip belt ఉంటుంది ఇందులో. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్లో ఏమైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. attached hip belt అంటుంది ఏంటి అనుకుంటున్నారా? Hip belt అంటే నార్మల్ హిప్ బెల్ట్కి అటాచ్డ్ కొంగు వస్తుంది. దీనికోసం నేను శారీ తీసుకున్నా. ఈ శారీలో క్రాప్ టాప్ లెహంగా ఆల్రెడీ స్టిచ్ చేసా. ఇక్కడ నెట్గా అనిపిస్తుంది కదా, 1 మీటర్ నెట్ అయితే తీసుకున్నా. పాప 1 ఇయర్ పాప కోసమే స్టిచ్ చేస్తున్నా నేను. 1 ఇయర్ పాప అంటే 1 మీటర్ సరిపోతుంది. ఇదిగోండి, నేను crop top cutting and stitching video already upload చేసా. అలానే క్రాప్ టాప్ కాకుండా లెహంగా కూడా cutting and stitching అప్లోడ్ చేసా. పార్ట్ 1 పార్ట్ 2 వీడియోస్ అని ఉంటాయి, కింద ట్యాగ్ చేస్తే చూసేయండి. ఫస్ట్ అయితే మనం 1 మీటర్ తీసుకున్న లైనింగ్ ఉంది, నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని ఇలా ఫస్ట్ అయితే ఆ నెట్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు ఇలా ఒక సైడ్ ఒక కార్నర్కి అయితే ఇలా మొత్తం ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఇది hip belt దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. అది వెనక సైడ్ ఉన్నది మొత్తం కొంగులా వెళ్ళిపోతుంది. ఫ్రిల్స్ ఇప్పుడు మనం ఫ్రంట్ మీకు చూపించా కదా, దీన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. దీనికోసం మనం ఏం చేయాలి అంటే క్రాప్ టాప్ ఉంటుంది కదా, దాని విడ్త్ అయితే చూసుకోవాలి ఫస్ట్ ఎంత ఉంది అన్నట్టు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది కదా, ఇంత ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్ అయితే ఎంతైతే ఉందో అంత సేమ్ ఎగ్జాక్ట్ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎక్స్ట్రా ఎందుకు అంటే స్టిచెస్లోకి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు రైట్ సైడ్ లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్ బయటకు ఉండాలి. ఇప్పుడు దీని మీద కొంచెం నేను కలరింగ్ కోసం అంటే కలర్ కొంచెం షైన్ అవ్వాలి అన్నట్టు, అలానే కలర్ కాంబినేషన్ సెట్ అవ్వాలి అన్నట్టు ఇప్పుడు మనం పర్పుల్ కలర్ తీసుకున్నాం కదా నెట్ ఫ్యాబ్రిక్. ఇక్కడ నేను క్రాప్ టాప్ ఫ్యాబ్రిక్ అయితే hip belt కోసం తీసుకున్నా. మరి దాని మీద ఏం చేస్తున్నా అంటే మనం ఏ ఫ్యాబ్రిక్ అయితే నెట్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తున్నామో ఆ నెట్ ఫ్యాబ్రిక్ని అయితే దీని మీద పెట్టి ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయాలండి ఫస్ట్.
మీరు బిగినర్స్ అయితే ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసుకోండి, ఎందుకనంటే అది కదలకుండా ఉంటుంది, అలానే నెట్ కదా ఎవరి మాట వినదు. సో ఫస్ట్ ఒక స్టిచ్ అయితే 4 సైడ్స్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా నెట్ అటాచ్ చేసుకోవడం వల్ల యూనిక్ నేచర్ వస్తుంది అనమాట, యూనిక్ లుక్ వస్తుంది మన అవుట్ఫిట్కి. మనకంటూ ఒక సిగ్నేచర్ లాగా అనిపిస్తుంది. అంటే ఆల్రెడీ ఇది ఎవరో ఎవరో వేసుకున్నట్టు రిపీటెడ్గా కాకుండా ఇలా ఎవరు ట్రై చేసినారు కదా నెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా పెట్టి, మన పాప ఒక్కటే సింగిల్గా సిమిలర్ అందరితో గుంపులో గోవిందా కాకుండా కొంచెం యూనిక్గా అనిపిస్తుంది ఇలా. ఇదిగోండి ఇప్పుడు దాన్ని ఇప్పుడు రైట్ సైడ్ అంటే నెట్ పైన అటాచ్ చేసాం కదా మనం, రాంగ్ సైడ్ రైట్ సైడ్ లోపలికుండి ఇలా నేను ఆల్రెడీ రెడీమేడ్ థ్రెడ్స్ ఉంటాయి కదా అదైతే తీసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ టూ మచ్ లేట్ అయిపోయిండే నైట్ మిషన్ చెడిపోవడం వల్ల. ఇదిగోండి ఇలా మధ్యలో మిడిల్లోకి పెట్టి, మీరు చిన్నప్పుడు చాక్లెట్ డ్రా చేసేవారా అలా సేమ్ అలానే ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఒక కార్నర్ నుండి ఇప్పుడు ఈ థ్రెడ్ మనం ఏదైతే పెట్టామో అది మిడిల్కే ఉండాలి. సేమ్ వీడియోలో చూపించినట్టయితే ఒక స్టిచ్ వేసేయండి. సేమ్ ఇటు సైడ్ కూడా అలానే రిపీట్ చేయాలి, థ్రెడ్ మధ్యలోనే ఉండాలి. అటు సైడ్ ఇటు సైడ్ మనం కర్వ్ ఏ ఏ ఫస్ట్ అటు సైడ్ ఎలా అయితే కర్వ్ తీసుకొని స్టిచ్ చేసామో సేమ్ అలానే ఇదిగోండి ఇలా డబల్ స్టిచ్ అయితే వేసేయండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కట్ చేసి కట్స్ అయితే పెట్టండి, కట్స్ పెట్టడం మర్చిపోవద్దు. అలానే డబల్ స్టిచ్ చేయడం కూడా మర్చిపోవద్దు, ఎందుకంటే మనం hip belt ఇలా లాగి కట్టేస్తూ ఉంటాం కదా, అప్పుడు థ్రెడ్ బయటకు రావద్దు అంటే ఇలా కొంచెం స్ట్రాంగ్గా స్టిచ్చెస్ వేయండి. అలానే కట్స్ పెట్టండి, కట్స్ పెట్టడం మర్చిపోవద్దు. ఇదిగోండి ఇలా కట్స్ పెట్టేయండి. ఇలా కట్స్ పెట్టి ఇప్పుడు దీన్ని బయటకు తీసేయండి ఈ థ్రెడ్ని. ఇప్పుడు ఇలా ఏంటి అంటే రైట్ సైడ్న లోపల సైడ్ రైట్ సైడ్ లోపలికి ఉంది కదా, ఇప్పుడు దీన్ని బయటకు తీసేస్తున్నాం మనం. అంటే ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్ బయట సైడ్కి వచ్చేస్తుంది, ఇది రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు దీన్ని ఐరన్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి ఏం చేస్తామంటే మనం నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా దాన్ని అయితే ఫ్రిల్స్ పెట్టేస్తాము. దీన్ని ఏం చేస్తారంటే ఈ ఫోల్డింగ్స్ ఈ కార్నర్స్ అంతా నీట్గా రాలేకపోతే ఇలాంటిది ఏదైనా స్క్రూ డ్రైవర్ ఏదైనా నీడిలు ఉంటే అలాంటివి తీసుకొని మొత్తం నీట్గా షేప్ అయితే బయటకు వచ్చేటట్టు అయితేనండి బాక్స్ ఫోల్డ్ బాక్స్ షేప్లో బయటకైతే రావాలి. ఇదిగోండి ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా దాన్ని ఫ్రిల్స్ పెట్టుకోవాలి. గైస్ ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక పేపర్ అయితే తీసుకుంటాము. మనం డైరెక్ట్ దీని మీద ఫ్రిల్స్ పెట్టేయలేము కదా hip belt మీద. సో మా దీనికంటే ఒక్క 4 ఇంచెస్ are 2 inches తక్కువ 3 ఇంచెస్ తక్కువ ఉండేటట్టు ఇదిగోండి, ఇలా క్రాప్ టాప్కి పెట్టి చూస్తే మనం స్టార్టింగ్ నుంచి అయితే ఫ్రిల్స్ పెట్టాము. ఎందుకనంటే మీరు స్టార్టింగ్లో పాప వేసుకున్న డ్రెస్ చూసారు కదా, ఎక్కడి నుంచి ఫ్రిల్స్ ఉన్నాయో. ఇదిగోండి, ఇలా మిడిల్ దగ్గర ఇలా నేను వీడియోలో చూపించినట్టు స్టార్టింగ్ నుంచి ఉండవు ఫ్రిల్స్, మిడిల్లో నుంచి వస్తాయి, మిడిల్కి ఆగిపోతాయి. సో ఇలాంటి పేపర్ అయితే ఒకటి తీసుకోండి. ఇప్పుడు మనం దీని మీద ఫ్రిల్స్ పెట్టుకుంటాము. మనం ఏం చేసేయాలి ఈ లోపు అని అంటే, నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాని చుట్టూ శారీ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో నేను దీన్ని 4 సైడ్స్ అయితే అటాచ్ చేసుకున్నాం. డబుల్ ఫోల్డ్ పెట్టి 2 సైడ్స్ స్టిచ్ వేసి దాన్ని ఆ ఫ్యాబ్రిక్ని ఇలా నెట్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసుకుని మంచిగా అయితే కొంగు టైప్ దుప్పట్టా టైప్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. చాలా క్యూట్గా ఉందండి, ఇలా ట్రై చేయండి. నెట్ ఫ్యాబ్రిక్కి మనం క్రాప్ టాప్ లెహంగా స్టిచ్ చేసాం కదా, ఆ ఫ్యాబ్రిక్తో అయితే బార్డర్ ఇచ్చా. చాలా క్యూట్గా ఉంది పాప వేసుకున్నప్పుడు. ఇలా 4 సైడ్స్ 3 సైడ్స్ స్టిచ్ వేసుకోండి, 1 సైడ్ ఫ్రిల్స్ పెట్టేస్తాం, ఈ బెల్ట్ లోపలికి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్న పేపర్ ఉంది కదా, ఇంతకుముందు కట్ చేసుకున్న పేపరు ఇలా దీని మీద మొత్తం ఫ్రిల్స్ వచ్చేయాలి. మనం శారీ కొంగు ప్లీట్స్ ఎలా అయితే పెట్టుకుంటామో సేమ్ అలానే బార్డర్ పైకి రావాలి, పైన బార్డర్ కిందకి పైన బార్డర్ పైకి రావాలి, వెనక లాస్ట్ సైడ్ ఉంటుంది కదా ఆ బార్డర్ కిందకు వచ్చేటట్టు అయితే ఫ్రిల్స్ పెట్టుకోండి. ఇదిగోండి, నేను కరెక్ట్ పేపర్ మీద పేపర్ కంటే కొంచెం తక్కువ ఫ్రిల్సే వచ్చేటట్టే పెట్టిన, ఎందుకంటే పాప చిన్నగా ఉంటుంది కదా, ఫ్రిల్స్ ఎక్కువ ఉంటే పెద్దగా అనిపించి బాగోవు. సో ఇలా కొంచెం చిన్నగానే ఉండేటట్టు అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఏం చేస్తారు అంటే డబుల్ ఫోల్డ్ పెట్టి అయితే ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇదిగోండి, ఇంకా నెక్స్ట్ పేపర్ మొత్తాన్ని తీసేసి ఎక్స్ట్రా కింద లోపల కింద ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నదాన్ని కట్ చేసేయండి. పేపర్ ఎందుకంటే మనకు కింద నెట్ ఫ్యాబ్రిక్కి బేస్ ఏముండదు కదా, ఎంత స్టిచ్ చేయాలి అని మనకు అర్థం అవ్వాలి అన్నట్టు పేపర్ అయితే కట్ చేసుకున్నాము. ఇదిగోండి, నెక్స్ట్ హిప్ బెల్ట్కి ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను మీకు. Hip belt ఇలా ఉంది కదా, దీన్ని మనం పైన సైడ్ అటాచ్ చేసుకోలేదు కదా ఫ్యాబ్రిక్ డబల్ ఫోల్డ్ పెట్టి. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే డబల్ ఫోల్డ్ పెట్టి అయితే ఫస్ట్ ఒక స్టిచ్ అయితే అటాచ్ చేసేయాలి. ఇదిగోండి, వీడియోలో చూపించినట్టు పైన పార్ట్లో డబల్ ఫోల్డ్ అయితే పెట్టేయండి ఇలా. ఇది నేను ఎక్కడ వీడియో సెర్చ్ చేసి స్టిచ్ చేసింది కాదు, నాకు తెలిసి ఇలాంటి వీడియో ఎవరు అప్లోడ్ చేయలేదు ఇంతకుముందు యూట్యూబ్లో కూడా. మీరు ఒకవేళ ఎక్కడైనా చూసింటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ 2 సైడ్స్ అయితే స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఐరన్ చేసుకొని నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టుకున్న నెట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంది కదా. ఇదిగోండి, నేను ఎలా పెట్టానో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని మనం శారీ కొంగు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలా వచ్చేటట్టు అయితే స్టిచ్ చేయాలి. ఈ లాస్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి ఫ్రిల్స్ ఎక్కువ రావాలి, రైట్ సైడ్కి ఫ్రిల్స్ తక్కువ రావాలి. ఈలోపు నేను ఏం చేశా అంటే దీనికి ఒక లేస్ అటాచ్ చేయాలి అని తీసుకొచ్చా. ఇప్పుడు లేస్ కూడా అటాచ్ చేసేయాలి. ముందే అటాచ్ చేసుకుంటారా తర్వాత అటాచ్ చేసుకుంటారా మీ ఇష్టం అది. ముందే అటాచ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే దానికి ఎక్స్ట్రా తోక కొంగు టైప్ ఏమి ఉండదు, ఈజీగా అయిపోతుంది. కొంగు తర్వాత స్టిచ్ చేయాలి అంటే దానికి కొంగు ఉంటుంది కదా, ఎక్కువ లెంతీ ప్రాసెస్ అవుతుంది మనకంటే, దాన్ని మేనేజ్ చేసుకుంటూ కూడా స్టిచ్ చేయాలి. సో ముందే అటాచ్ చేసుకోండి, ఈజీ అవుతుంది. ఇలా స్టార్టింగ్లో లేస్ని అయితే డబుల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ చేసేయండి. Hip belt రైట్ సైడ్ ఉండాలి, లేస్ కూడా రైట్ సైడ్ ఉండాలి. Hip belt కింద లేస్ ఉండి ఇలా ఒక అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి లేస్ని జాయిన్ చేస్తూ. ఇక్కడ నేను ఏంటి అంటే లేస్ కనిపించేటట్టు కాకుండా లేస్ కిందకి వెళ్ళిపోయి జస్ట్ బీడ్స్ ఒకటే కనిపించాలి, బీడ్స్ డిజైన్ ఒకటే కనిపించాలి అన్నట్టు అయితే డిజైన్ చేసా. మీ ఇష్టం, మీకు లేస్ కనిపించాలి అంటే పైన స్టిచ్ చేయండి. నాకు లేస్ కనిపించొద్దు, బీడ్స్ ఒకటే కనిపించాలి అని నేను కింద అయితే స్టిచ్ చేసా. చాలా పైన లేస్ పెట్టి పైన అందరు స్టిచ్ చేస్తారు. మనం స్టిచ్ చేసే డ్రెస్ యూనిక్గా ఉండాలి అంటే ఇలా కింద పెట్టి స్టిచ్ చేయడం వల్ల యూనిక్ డిజైన్, యూనిక్ లుక్ వస్తుంది మన అవుట్ఫిట్కి. సో ఇలా అయితే స్టిచ్ చేసే చూడండి ఎంత క్యూట్గా ఉంది. నాకు చాలా మంచిగా అనిపించాయి ఈ లేస్ అటాచ్ చేసిన తర్వాత అవుట్ఫిట్ మొత్తం నచ్చేసింది మంచిగా. ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేసుకున్నాం కదా. ఇదిగోండి మొత్తం అయితే ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ అయితే వేసిన తర్వాత మీకు చూపిస్తా ఇప్పుడు. నెక్స్ట్ ఏంటి అంటే మనం ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టుకున్న నెట్ ఫ్యాబ్రిక్ని అయితే దీనికి జాయిన్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఒక స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత మీకు అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి వీడియో కింద. ఇదిగో వెనక సైడ్ అయితే లేస్ అలా కనిపిస్తుంటుంది. మీకు ఐడియా ఉంటే ముందే అటాచ్ చేసుకోవచ్చు, అంటే లేస్ కూడా పైన కనిపించకుండా. ఇప్పుడు దీన్ని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తా. లేస్ కిందకు ఉంటుంది కదా రైట్ సైడ్న, ఇప్పుడు ఈ బార్డర్స్ కూడా రైట్ సైడ్న ఉండేటట్టు అయితే మళ్ళీ స్టార్టింగ్ నుంచి అయితే ఫ్రిల్స్ పెట్టకండి, ఎందుకంటే కొంచెం hip belt వెనక సైడ్ వెళ్ళిపోతుంది, ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్టు ఒక్కటే స్టిచ్ చేయండి. ఫ్రిల్స్ hip belt మనం స్టార్టింగ్ నుంచి స్టిచ్ చేస్తే ఏమవుతుంది అంటే ఫ్రిల్స్ వెనక సైడ్కి వెళ్ళిపోతాయి. సో ఫ్రంట్ పార్ట్కి ఎంతైతే వస్తుందో అక్కడ నుంచి స్టార్ట్ చేయండి స్టిచ్ వేయడం. ఫ్రిల్స్ ఫ్రంట్ నుంచి అయితే వస్తాయి, వెనక సైడ్ వెళ్తే షేప్ నీట్గా కనిపించదు. ఫ్రిల్స్ అన్నీ ఎటు ఎటు అయితే అటు అయిపోతాయి. ఇదిగోండి ఇలా పెట్టి అయితే చూసుకోండి, క్రాప్ టాప్ పెట్టి మీకు అర్థమవుతుంది హైట్ ఎక్కడి దాకా స్టిచ్ వేయాలి అన్నట్టు. హైట్ కింద నుంచి పైన వరకు పాప హైట్ క్రాప్ టాప్ ఉంటుంది కదా, దాని హైట్ పెట్టి అయితే చూసుకోండి. ఇప్పుడు మనం ఎలా అయితే ఫ్రిల్స్ పెట్టామో ఆ ఫ్రిల్స్ అన్నీ ఇలా అడ్జస్ట్ చేసేయాలి. ఎందుకు అంటే మనం రెడీమేడ్ 1 మినిట్ శారీ టైప్ వస్తుంది కదా, సేమ్ అలా 1 మినిట్ శారీ టైప్ అనమాట. ఇది 1 మినిట్ hip belt అలా వస్తుంది. ఇది స్టిచ్ చేయడం వల్ల ఏంటి యూజ్ అంటే మనం ఫస్ట్ పాపకి క్రాప్ టాప్ లాగా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది పెట్టిన తర్వాత ఇంకొక లుక్, సెకండ్ లుక్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ నేను ఇంకో బో కూడా యాడ్ చేసా. ఆ బో పెట్టడం వల్ల థర్డ్ అవుట్ఫిట్, ఒక్క అవుట్ఫిట్ని 3 టైప్స్లో యూజ్ చేసుకోవచ్చు, 3 డిఫరెంట్ స్టైల్స్ చేయొచ్చు. ఇదిగోండి ఇలా 1 by 1 పెట్టుకొని నీట్గా మనం షోల్డర్ దగ్గరికి మనం శారీ కొంగు పార్ట్ పెట్టుకున్నప్పుడు ఎలా అయితే 1 by 1 పెట్టుకొని స్టిచ్ అయితే సేఫ్టీ పిన్ పెట్టుకుంటామో సేమ్ అలానే ఇక్కడ కూడా మొత్తం అలా 1 by 1 పెట్టేసి ఒక సేఫ్టీ పిన్ పెట్టుకోండి, ఐరన్ చేసుకోండి బెటర్. ఇదిగోండి ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయాలి, ఒక స్టిచ్ వేయండి, మీకు చూపిస్తా ఇప్పుడు. ఇలా స్టిచ్ ఒక 2 స్టిచ్చెస్ వేయండి. ఈ స్టిచ్ కనిపించకుండా మనం తర్వాత బీడ్స్ అయితే స్టిచ్ చేస్తాం. ఇదిగోండి ఫైనల్ అవుట్లుక్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు మనం చాలా ప్లెయిన్గా ఉంది కదా, ఏమంత designer లాగా అనిపించట్లేదు. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే దీనికి బీడ్స్, వైట్ బీడ్స్ ఉంటుంది కదా, ఆ వైట్ బీడ్స్ అయితే అటాచ్ చేస్తున్నా. ఈ పంచింగ్ మిషన్ అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా. Pearl setting machine అని beads machine, beads punching machine అని టైప్ చేసిన మీషోలో వస్తుంది. ఈ ప్రోడక్ట్ అయితే పర్చేజ్ చేయండి, చాలా మంచిగా ఉంది. ఎందుకంటే మనం ఒకసారి ఇదిగోండి ఆ ఫ్లవర్ కింద ఒకసారి కొనేస్తే ఇంకా ప్రతి అవుట్ఫిట్కి యూజ్ చేసుకోవచ్చు. బీడ్ పైన దాంట్లో పెడతాము, ఫ్లవర్ టైప్ హోల్డర్ లాగా ఒకటి వస్తుంది, దాన్ని కింద పెట్టేస్తాము. ఇదిగోండి బీడ్ పైన పెట్టుకున్నా. ఇప్పుడు దీనికి ఫ్లవర్ లాగా ఒకటి వస్తుంది మెటల్ టైపు, దాన్ని కింద హోల్డర్లో పెట్టేసి ఇలా మీకు ఎక్కడెక్కడైతే డిజైన్ పెట్టాలి అనుకుంటున్నారో దాన్ని ముందే అయితే ఒక చాక్పీస్తో అలా ఆర్ ఇలా దేంతో అయినా డ్రా చేసుకోండి. ఎందుకంటే ఒకసారి పంచింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఈ డిజైన్ కాకుండా ఆ డిజైన్ పెట్టింటే బాగుండు అని మీరు ఫీల్ అవ్వద్దు. అంటే ఏం చేయాలి అంటే ముందే చాక్ పీస్తో అయితే డ్రా చేసుకోండి. లెంత్ అవుతుంది వీడియో, కొంచెం ఫాస్ట్గా అప్లోడ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు నేను ఒక సింగిల్ లైన్ అయితే బీడ్స్ చూపించా కదా, దీన్ని మొత్తం నేను ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పైన మీకు చూపిస్తా అని చెప్పా కదా, స్టిచ్ వేసిన తర్వాత అక్కడ కూడా ఆ స్టిచ్ కనిపించకుండా అయితే బీడ్స్ పెట్టండి, మీకు తర్వాత చూపిస్తాను. ఇదిగోండి ఇలా స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఇది బీడ్స్ స్టిచ్ అయ్యాక ముందుది, అంటే ఆ రోజు నైట్ది.
బీడ్స్ నెక్స్ట్ డే స్టిచ్ చేసి మీకు ఒకసారి క్రాప్ టాప్ మీద పెట్టి చూపిస్తున్నా. ఇదిగోండి, ఇలా వన్ సైడ్ అయితే వస్తాయి ఫ్రిల్స్. చాలా క్యూట్ ఉంది, క్యూట్ క్యూట్ ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇదిగోండి, ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది వెనక సైడ్ వెళ్ళిపోతుంది hip belt కట్టేసినప్పుడు. ఇక్కడ చూసారా, టైం 4:08 AM అయింది. మొత్తం డ్రెస్ మొత్తం ఫినిష్ అయ్యే వరకు ఇంకా బీడ్స్ స్టిచ్ చేయలేదు, జస్ట్ ఊరికే cutting and stitching ఒకటే అయ్యింది. ఎందుకు ఆ టైం వరకు అంటే మీరు స్టార్టింగ్లో చూసారు కదా, పార్ట్ 2 వీడియో లెహంగా స్టిచ్ చేసేటప్పుడు దారం కొంచెం మిషన్ ట్రబుల్ ఇచ్చింది. రిపేర్ మొత్తం అంతా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ చేసే వరకు ఈ టైం అయింది. ఇదిగోండి, hip belt అయితే ఇలా ఉంటుంది, designer hip belt ఇది. ఇదిగోండి ఇలా ఉంది క్రాప్ టాప్. దీనికి ఒక చిన్న బో అయితే స్టిచ్ చేసా. 3 డిఫరెంట్ స్టైల్స్లో స్టైల్ చేయొచ్చు ఈ ఒక్క డ్రెస్ని. మీ ఇంట్లో చిన్నపిల్లలకైనా ఎంగేజ్మెంట్ సంగీత్లో ఉంటారు కదా, అలాంటి పెద్దవాళ్ళకు కూడా పర్ఫెక్ట్ అండి ఈ డ్రెస్. ఇలాంటివి ట్రై చేయండి. మీకు కస్టమైజేషన్ కావాలి అంటే రాజీ యూనిక్ డిజైన్స్ అని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని కాంటాక్ట్ అవ్వండి. పెద్దవాళ్ళకు కూడా ఈ టైప్ స్టిచ్ చేస్తా. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మా పాప వేసుకున్న తర్వాత ఇక్కడ పిక్స్ యాడ్ చేస్తా, కొన్ని పిక్స్ అయితే చూసేయండి.
మీకు ఇలాంటి డ్రెస్సెస్ కస్టమైజేషన్ కావాలి అంటే ఇక్కడ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. ఈ డ్రెస్ మా పాప వేసుకున్న తర్వాత కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తా. ఇదిగోండి ఫైనల్ లుక్ ఎలా ఉందో పిక్స్ చూసి మీరు కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి.
ఇదిగోండి కంప్లీట్ అవుట్ఫిట్ వేసుకున్న తర్వాత మా పాప ఎంత క్యూట్గా ఉందో కదా. మా పాప హైట్ కంటే ఎక్కువ ఉండేటట్టే తీసుకున్నా నెట్ ఫ్యాబ్రిక్. ఇంతే గాయ్స్ ఈరోజు video. Stay healthy and be happy besties.